ఏపీ న్యూస్ కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల కేంద్రంలో జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఘనంగా నిర్వహించారు. అడ్డతీగల మండల జనసేన పార్టీ నాయకులు కుప్పాల జయరాం ఆధ్వర్యంలో అడ్డతీగల ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ముందుగా మదర్ తెరీసా విగ్రహానికి పూలమాలలు వేసి మదర్ తెరీసా విగ్రహం వద్ద ఎలిమెంటరీ స్కూల్లో ఉసిరి, నేరేడు, చింత, జామ, జాప్రా, వెలగ ముప్పై మొక్కలు నాటడం జరిగింది. అనంతరం అడ్డతీగల దేవిగుడి సెంటర్ దగ్గర నాలుగు కేజీల కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. మరియు యాభై మంది వృద్ధులకు చీరల పంపిణీ నిర్వహించడం జరిగింది. మరియు అడ్డతీగల గవర్నమెంట్ హాస్పిటల్ అరవై మంది పేషెంట్లకు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అడ్డతీగల మండలం జనసేన పార్టీ నాయకులు కుప్పాల జయరాం, పొడుగు సాయి, వెంకటేష్, బాబీ, అప్పాజీ, సత్యనారాయణ, వరలక్ష్మి, బేబిరాణి, సీత, తాడికొండ రాజేంద్ర, అర్జున్, శివ, సతీష్, మద్దాల శివ, బద్రి ప్రసాద్, చిన్న, Addateegala Z P H S school chairman Teegala Indradevi, Addateegala మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జర్దా వెంకటరమణారెడ్డి, సీనియర్ నాయకులు ఎడ్ల శ్రీనివాస్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
అడ్డతీగల మండలం లో మన యొక్క డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మనమందరం ఇక్కడికి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి సభ్యులందరూ ఇచ్చేయటం జరిగింది. ఈ జన్మదిన సందర్భంగా పేరు పేరున వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్న వారికి కూడా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరపున మన అన్న పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు ఒకసారి తెలియజేద్దామండి. పవన్ అన్న గారికి ఒక గట్టిగా, ఇది తక్కువే, అందరూ కూడా మరోసారి గట్టిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. అది ఈరోజు పెట్టారా? ఇదే.